Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 61వ అధ్యాయము 4వ వచనము. చాలా కాలము నుండి పాడైయున్న స్థలములను వారు కట్టుదురు, పూర్వమున పాడైన స్థలములను కట్టుదురు, పాడైన పట్టణములను నూతనముగా స్థాపింతురు. తరతరముల నుండి శిథిలమయ్యున్న పురములను బాగు చేయుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ పాడైపోయిన పురాతనమైన శిథిలమైన మనుషులను, దేశములను కట్టేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నశించిన దానిని వెదక రక్షించుటకు ఈ లోకానికి వచ్చారని చెప్పారు. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడైతే పాడైపోయినటువంటి పరిస్థితి ఉందో, ఏ జీవితం అయితే, ఏ కుటుంబం అయితే పాడైపోయినటువంటి శిథిలమైన స్థితిలో ఉంటుందో వారిని బాగు చేసే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే క్రీస్తును వెంబడించేటువంటి వారు కూడా ఇలాగే ఉంటారు. వారు ఇతరులను పాడు చేయరు, ఇతరుల మనస్సులను కట్టేటువంటి వారు. పాడైపోయినటువంటి పట్టణాలని నూతనముగా వారు స్థాపిస్తారంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక పట్టణము బాగుంటే ఇంకొక పట్టణం వారికి నచ్చడం లేదు, ఒక రాష్ట్రం బాగుంటే ఇంకొక రాష్ట్రం వారికి నచ్చడం లేదు. సైతాను ఆలోచనలు, సైతాను మాటలు, పనులు, క్రియలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ పాడుగా ఉందో, ఎక్కడ నాశనమైపోయిందో దానిని బాగు చేసేటువంటి ఆత్మ యేసుక్రీస్తు వారిది. ఆయన నీతో ఇస్తున్న వాగ్దానము, నా జీవితము పాడైపోయిందని కానీ, నా జీవితము శిథిలమైపోయింది కానీ నీవు ఆలోచిస్తూ ఉంటే ప్రభువారు నీతోనే మాట్లాడుచున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఉద్యోగము లేక, నీ పరిస్థితి బాగోలేక, ఆర్థికంగా చితికిపోయి అవమానాలతో, నిందలతో, అనేక శ్రమలలో నీవు శిథిలమైపోయి ఉన్నావా? అయినా కూడా ప్రభువు నిన్ను కట్టగలరు, నిన్ను బాగు చేయగలరు ఆయన మాత్రమే. ఇప్పటికైనా ఆయన యందు విశ్వాసం ఉంచు. ప్రభువుని విశ్వసించి నీవు ముందుకు వెళ్ళినట్లయితే ఆయన అంటున్నటువంటి మాట, నేను నిన్ను కట్టుతాను, బాగు చేస్తాను, తిరిగి నిర్మిస్తాను అంటున్నాడు ప్రియ దేవుని బిడ్డ. ఆయన ఇచ్చే వాగ్దానం ఇది. మనుషులు నిన్ను పాడు చేస్తారు, మనుషులు మీ జీవితాలను, కుటుంబాలను డిస్టర్బ్ చేస్తారు. బంధువులు కానీ, స్నేహితులు కానీ, అనేక మంది క్రైస్తవులుగా ఉండేటువంటి వారిలో కూడా కొంతమంది ప్రియ దేవుని బిడ్డలారా పాడు చేస్తారు సంఘాలని, కుటుంబాలని, జీవితాలని, ఉద్యోగాలని, వ్యాపారములను, జీవితాలను పాడు చేసేటువంటి వారు అనేక మంది ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ప్రభు యొక్క పరిశుద్ధమైన జీవితంలో మీరు జీవిస్తూ ఉండండి. ఎంతమంది మిమ్మల్ని నాశనం చేయాలని చూసినా ప్రభు వారు నిన్ను బాగు చేస్తూనే ఉంటాడు. ఎంతమంది మిమ్మల్ని పడగొట్టాలని చూసినా మిమ్మల్ని తిరిగి లేవనెత్తుతూనే ఉంటాడు ఆయన. ఆయన ఇస్తున్న వాగ్దానం ఇదే ప్రియ దేవుని బిడ్డ. నీవు జాగ్రత్తగా పడకుండా, శిథిలమైపోకుండా, పాడైపోకుండా నీ హృదయాన్ని ప్రార్థనతో కట్టుకో, పరిశుద్ధతతో కట్టుకో. నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని ప్రభు యొక్క రక్షలో, ప్రభు యొక్క ప్రార్థన కక్షలో నీ ఉంచు. దేవుడు నిన్ను గొప్పగా దీవించి ఆశీర్వదించి బాగు చేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. ఇప్పటికైనా ఏమి మించిపోలేదు ప్రియ దేవుని బిడ్డ. నీవు ఈ వాగ్దానం వింటున్నావంటే నిన్ను దేవుడు బాగు చేస్తాడని నమ్మకం ఉంచు. ఆయన నిన్ను గొప్పగా దీవిస్తాడని విశ్వాసం ఉంచు. సరిచేస్తాడని నీవు నమ్మినట్లయితే దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థిస్తానని నీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా నాయన, మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ బిడ్డలను దీవించండి అయ్యా. అయ్యా, వారి హృదయములు శరీరములు పాడైపోయాయేమో నాయన, నాశనానికి గురై ఉన్నాయేమో ప్రభువా, శిథిలమైన స్థితిలో ఉన్నాయేమో నాయన, మీరే యేసునామమున బాగు చేయుదురుగాక. అయ్యా, కృపను చూపండి నాయన. అడుగుచూ ఉన్నాం ప్రభా, బ్రతిమాలుచున్నాం నాయన. మీరే బాగు చేయగల దేవుడు నాయన. అయ్యా తండ్రి, మీరే నాయన పాడైన స్థలములను తిరిగి కట్టే దేవుడు నీవు నాయన. జీవితాలను కట్టే దేవుడవు నీవు ప్రభువా. నీవే మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం అయ్యా. ఈ పరిశుద్ధమైనటువంటి దినములో అయ్యా బిడ్డలు మీ సన్నిధికి వచ్చి అయ్యా బాగుపడేటువంటి వాక్యపు గద్దింపులను, వాక్యములను వినుటకు సహాయము చేయండి నాయన. సమయానికి నడిపించండి ప్రభువా. పరిశుద్ధ దినమును చక్కగా ఆచరించి అయ్యా నీ ఆజ్ఞను గైకొనుటకు సహాయము చేయండి అయ్యా. మీరే మీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, నీ నామ మహిమార్థమై వాడుకొనమని, బాగు చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. తప్పక మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు కట్టేటువంటి దేవుడు, నిలువబెట్టే దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే ఈరోజు పరిశుద్ధ దినము, జాగ్రత్తగా సమయానికి మందిరానికి వెళ్ళి దేవుని స్తుతించండి, ఆరాధించండి. ఈ సంవత్సరంలో మొదటి తారీఖునున్నారు. ఈరోజు పరిశుద్ధ దినము. ఈ దినము ఇంకా ప్రాముఖ్యమైనది ప్రియ దేవుని బిడ్డ. మీరు చక్కగా మందిరములో ఉండి వర్ధిల్లమని నా ప్రార్థన. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. Praise the Lord. God bless you all.